మరికొద్ది నిమిషాల్లోనే ఈ కాస్ రే ఈ కార్ రేసు సంబంధించి ఫార్ములా ఈ కార్ రేసు సంబంధించి కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టు తీర్పు ఏం రాబోతోంది? క్వాష్ పిటిషన్ ని కొట్టేస్తారా లేదంటే క్వాష్ పిటిషన్ ని సమర్థిస్తారా? దాన్ని బట్టి నెక్స్ట్ ప్రొసీజర్ అనేది ఉండబోతుంది. ఒకవేళ కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ ఓకే చేస్తే గనక ఏసీబీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ క్వాష్ పిటిషన్ కొట్టేస్తే గనక కేటీఆర్ తరపున లీగల్ టీమ్ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది? ఎటుపక్క ఎటువంటి తీర్పు వచ్చినా సరే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా ఉత్కంఠ కలిగిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇటు తెలంగాణ ప్రజానికానికి కాదు, బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా ఉత్కంఠ కలిగిస్తుంది. హైకోర్టు తీర్పుకు సంబంధించి ఎటువంటి తీర్పు వస్తుంది ఈ రోజు? ఒకవేళ తీర్పు క్వాష్ పిటిషన్ కనుక కొట్టివేస్తే ఇటు ఏసీబీ విచారణకి హాజరు కావాల్సి ఉంటుంది, అటు ఈడీ విచారణకి ఈ రోజు హాజరు కావాలి కేటీఆర్. అయితే ఈ పిటిషన్కి సంబంధించి తీర్పు ఈ రోజు రాబోతుంది కాబట్టి తీర్పు వచ్చిన తర్వాత అది పాజిటివ్గా వస్తుందా నెగిటివ్ వస్తుందా అనేది చూసిన తర్వాత విచారణకి హాజరవుతామని చెప్పి చెప్పడం, ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా దానికి సానుకూలంగా స్పందించడం, తీర్పు వచ్చిన తర్వాత మేమైతే డేట్ చెప్తామో ఆ డేట్ ప్రకారం మీరు విచారణకి రావాల్సి ఉంటుందని కూడా ఈడీ చెప్పినటువంటి పరిస్థితి. నిన్న కూడా కేటీఆర్ ఏసీబీ విచారణకి హాజరు కావడానికి వెళ్లారు. అక్కడ లాయర్కి సంబంధించి లాయర్తో కాకుండా మీరు సింగిల్ గానే రావాలని చెప్పి అక్కడ పోలీసులు చెప్పడం, లిఖితపూర్వకంగా నాకు చూపించండి అంటూ కూడా కేటీఆర్ మాట్లాడడం, నలభై నిమిషాల నిరీక్షణ తర్వాత వెనుతిరిగి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. రైట్, మరి మరికొద్ది నిమిషాల్లోనే ఈ ఉత్కంఠకైతే తెరపడబోతుంది. హైకోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుంది అనేది చూద్దాం. మన అప్డేట్స్ మా శ్రీ ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. శ్రీకాంత్, ఏ విధంగా ఉండబోతుంది తీర్పు? ఏ విధంగా వచ్చినా మరో పక్షం అటు కేటీఆర్ కి అనుకూలంగా వస్తే ఏసీబీ, ఏసీబీకి అనుకూలంగా వస్తే కేటీఆర్ కూడా ముందుకెళ్లే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆశా, నిజానికి ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఉత్కంఠ మనకి ఈ రోజు కనిపిస్తోందని చెప్పాలి. కేటీఆర్ సంబంధించినటువంటి ఏదైతే ఫార్ములా ఈ రేస్ ఉందో, సో ఈ ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఇప్పటికే నిన్న ఏసీబీ విచారణకు హాజరైతే ఏసీబీ విచారణకు లోపల వరకు వెళ్ళలేకపోయారు. అక్కడి నుంచి కేటీఆర్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. సో మరోవైపు ఈడీ విచారణ కూడా ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ ముందు విచారణకు తాను రాలేనంటూ కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఆయన ఇవాళ విచారణకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఏసీబీ ఎఫ్ఐఆర్ క్వాష్ పిటిషన్ ఏదైతుందో ఆ పిటిషన్ పైన మరి కాసేపట్లో తీర్పు రానున్నటువంటి నేపథ్యంలో దీంతో తాను ఈ విచారణకు రానంటూ కూడా నిన్న సాయంత్రం ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్ చేయడం జరిగింది. హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు కూడా తనకు సమయం ఇవ్వాలంటూ కూడా కేటీఆర్ కోరారు. సో కేటీఆర్ వినతికి కూడా, రిక్వెస్ట్ కూడా ఈడీ కొంత సానుకూలంగానే స్పందించింది, గడువు ఇచ్చేందుకు కూడా అంగీకరించింది. సో విచారణకు హాజరు కావాల్సినటువంటి తేదీల పైన సో ఇవాళ మనకు ఒక సమాచారం అయితే అంద అందబోతోంది. సో ఇట్లా నేపథ్యంలో ఇదే కేసులో అటు రేపు బిఎల్ఎన్ రెడ్డి, ఆ తర్వాత ఎల్లుండి అరవింద్ కుమార్ కూడా ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది, ఈడీ ముందు హాజరు కావాల్సినటువంటి అంశం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో మరి కాసేపట్లో కోర్టు తీర్పు వెలువడినటువంటి నేపథ్యంలో ఆ పిటిషన్ ని క్వాష్ చేయాలంటూ హై I mean కేటీఆర్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కోర్టు ఏం తీర్పు ఇవ్వబోతోంది అన్నటువంటి ఒక ఉత్కంఠ మాత్రం ఉంది. నిన్న కూడా కేటీఆర్ చాలా అగ్రెసివ్ గా చెప్పడం జరిగింది. కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం పైన ఇంత అత్యుత్సాహం ఎందుకు, ఇంత దూకుడుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది, నేనేం ఊరొదిలి పారిపోవట్లేదు, ఇల్లు వదిలి పారిపోవట్లేదు, నన్ను ఎందుకు ఇంతలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు? సో ఇది ప్రజల మీద చట్ట పోలీసులు చట్టాన్ని చుట్టంగా చేసుకున్నారు, ఇది రేవంత్ రెడ్డి చట్టం అంటూ కూడా చట్టం మీద నమ్మకం పోయే పరిస్థితులు ఉంటాయంటూ కూడా కేటీఆర్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ రోజు మరి కాసేపట్లో అంటే ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి వాదనలన్నీ పూర్తయిపోయాయి. పూర్తయినటువంటి క్రమంలో మరి కాసేపట్లోనే కోర్టు తీర్పు ఇవ్వబోతోంది. సో ఏం తీర్పు ఇవ్వబోతోంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ కనిపిస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మాత్రం కొంచెం ధీమా వ్యక్తం చేస్తోంది దీని పట్ల. ఇది డొల్ల కేసు అంటూ కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఈ కేసు నిలిచిన కేసు కాదు, ఇది కేవలం కుట్రపూరితంగా చేసేటువంటి కేసు అంటూ కూడా చెప్పడం జరిగింది. మరోవైపు దీనిలో ప్రధానంగా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఫెమా ఉల్లంఘనలకు సంబంధించి ఇంకో కేసు కూడా నమోదు చేయడానికి అటు ఈడీ కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈడీ ఇప్పటి వరకు ఏసీబీ ఏదైతే కేసు ఫైల్ చేసిందో A one A two A త్రీగా ఎవరినైతే చేర్చిందో కేటీఆర్ తో పాటు మిగతా అరవింద్ కుమార్ గానీ బేలన్ రెడ్డిని గానీ వాటిని బేస్ చేసుకుని ఈడీ కూడా కేసులు ఫైల్ చేసింది. సో అంటే సుమోటోగా తీసుకుంది ఈడీ. సో ఇట్లా నేపథ్యంలో ఈడీ విచారణ ఎట్లా ఉండబోతోంది, మళ్ళీ ఏసీబీ పిటిషన్ పైనే ఈడీ విచారణ చేస్తే ఈడీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అన్నది కొంత క్వశ్చన్ మార్క్స్ దేశవ్యాప్తంగా వినిపించాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈడీ కూడా ఫెమా సంబంధించినటువంటి ఉల్లంఘనకు సంబంధించిన ఇంకో కేసు కూడా పెట్టేందుకు రెడీ అవుతోందా అన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. మరి ముఖ్యంగా ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఎఫ్ఈఓ గానీ లేదంటే S next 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 gen సంస్థల ఆర్థిక లావాదేవీల పైన కూడా ఈడీ అధికారులు ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. సో మేరకు ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ఏదైతే ఫెమా ఉందో సో ఆ ఫెమాని ఇన్వాల్వ్ చేస్తూ కేసు నమోదు చేయబోతోందా అన్నట్టుగా తెలుస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఆర్బీఐ రూల్స్ కు విరుద్ధంగా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో దేశం దాటి వెళ్లినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి వివరాలని ఈడీ రాబడుతోంది. సో మరి ముఖ్యంగా దీంట్లో ఇప్పటికే అంటే ఈ డబ్బుకు సంబంధించి బ్రిటన్ లోని అన్ని అకౌంట్స్ అంటే ఎన్ని అకౌంట్స్ లో డిపాజిట్ అయింది, ఆయా కంపెనీల నుంచి అకౌంట్స్ లో మళ్ళీ ఇండియాకి ఏమైనా డబ్బులు తరలించారా అనే కోణంలో కూడా ఈడీ ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈడీ ఇన్వాల్వ్మెంట్ అయిందంటే ఇది మనీ లాండరింగ్ కిందనే తీసుకుంటుంది. సో ఇట్లా నేపథ్యంలో అటు బేలన్ రెడ్డి గానీ అరవింద్ కుమార్ గానీ ఏ వన్ గా కేటీఆర్ గానీ సో వీళ్ళను ఈ ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఇన్వెస్టిగేషన్ తర్వాత సో వాటిని బేస్ చేసుకొని మిగతా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎస్ నెక్స్ట్ జెన్ గానీ లేదంటే గ్రీన్ కో గానీ వీళ్ళకు కూడా నోటీసులు జారీ చేయబోతోందా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తోంది ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ పూర్తి ఎపిసోడ్ లో ఆశ. సో దాని నేపథ్యంలో మరి కాసేపట్లో తీర్పు రానున్నటువంటి క్రమంలో కేటీఆర్ సంబంధించి ఇప్పటికే హైకోర్టు అయితే ఇప్పటి వరకు కొంత కేటీఆర్ వైపు మేము నైతికంగా మేమే విజయం సాధించాం, అరెస్ట్ చేయొద్దంటూ కూడా కోర్టు ఇచ్చినటువంటి క్రమంలో ఇది కుట్రపూరితంగా పెట్టినటువంటి కేసే తప్ప దీంట్లో పసలేదంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఈ రోజు ఏం చెప్పబోతోంది కోర్టు, ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతోంది అన్నది మాత్రం వేచి చూడాలి ఆశ.
నిన్న కూడా మనం చూస్తున్నాం శ్రీకాంత్, ఏదైతే ఏసీబీ విచారణకి హాజరవుదామని వచ్చిన తర్వాత లాయర్ గురించి ఏదైతే ఇష్యూ నడిచిందో, మీరు ఒక్కరే రావాలి, లాయర్తో రాకూడదు అన్నప్పుడు కూడా నేను ఒక్కడనే వెళ్ళి విచారణకి హాజరవ్వగలను, కానీ చట్టంలో పట్నం విషయంలో ఏదైతే జరిగిందో అది మళ్ళీ జరగదని చెప్పి అనుకోవడానికి లేదు కాబట్టి నేను నా యొక్క హక్కు ప్రకారం తీసుకువెళ్తున్నానని చెప్పి చెప్పినప్పుడు కూడా ఆ రోజు నేను అధికారంలో ఉన్నాము, మంత్రిగా ఉన్నాను, నేను డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది కేటీఆర్. మరి ఈ రోజు తీర్పు ఏ విధంగా ఉంటుందనేదే అందరిలోనూ ఉత్కంఠ కలిగిస్తున్నటువంటి అంశం. మరి ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఒకవేళ ఇది క్వాష్ అయినా అవ్వకపోయినా ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
యా ఈడీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈడీ సమాచారం సేకరించేటువంటి దిశగా మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈడీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేఖలు పోలేదు, ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు. జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఈడీ సుమోటోగా తీసుకుంది దీన్ని. సుమోటోగా తీసుకుని సో ఏసీబీ ఏదైతే విచారణ చేస్తుందో దాన్ని ఆధారంగా చేసుకుని కేసు ఫైల్ చేసినటువంటి పరిస్థితులు I mean ఈడీకి ఈడీ నోటీసులు అయితే అందించింది. సో ఈడీ నెక్స్ట్ స్టెప్ ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బులు దారి మళ్ళాయి, ఏ ఏ సంస్థలకు వెళ్ళాయి అన్నది ఇటు కేటీఆర్ కి ఇచ్చినటువంటి, అంటే కేటీఆర్ విచారణలో వచ్చినటువంటి అంశాలు. అఫ్ కోర్స్ ఈడీ క్వశ్చనరీ వేరేలా ఉంటుంది, ఏసీబీ క్వశ్చనరీ వేరేలా ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో ఈడీ విచారణకు హాజరైతే గనక ఖచ్చితంగా పూర్తి వివరాలు సేకరించి అసలు ఎంతవరకు ఇది దేశం దాటిపోయింది, ఎంత దుర్వినియోగం అయింది అన్నది మాత్రం చూస్తుంది. ఎందుకంటే మనీ లాండరింగ్ విషయంలో ఫెమా రూల్స్ ని అతిక్రమించి వీళ్ళు డబ్బులు పంపించింది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అఫ్ కోర్స్ అది కేటీఆర్ నేరుగా మీడియా ముందు ఒప్పుకున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈడీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మోరోవర్ అక్కడ ఎలక్షన్ కమిషన్ అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ట్రాన్సాక్షన్ కాబట్టి ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఇది ఏసీబీ కాదు విచారించాల్సింది, ఈసీ విచారించాలి. ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ లో ఉండాల్సినటువంటి కేసు ఏసీబీ విచారిస్తోంది అన్నది ఇప్పటివరకు వచ్చింది. బట్ ఈడీ ఎంట్రీ ఎప్పుడైతే ఇచ్చిందో సో ఖచ్చితంగా ఇంకొంచెం సీరియస్నెస్ ఉంటుందేమో ఈ కేసులో అన్నది మాత్రం కనిపిస్తోంది. ఏసీబీలో నిలిచినా నిలవకపోయినా ఈడీ విచారణ మాత్రం కొంచెం పకడ్బందీగానే ఉంటుందేమో అన్నది ఇప్పటి వరకు వస్తున్నటువంటి వాదన. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇటు ఏసీబీకి సంబంధించి కోర్టు తీర్పు ఏం రాబోతోంది అన్నది చూడాలి. ఇందాక మీరు అడిగినటువంటి ఇంకొక ప్రశ్న కూడా ఆశ, నిన్న నాకు హక్కు ఉంది, నాకు పోలీసుల మీద నమ్మకం లేదు, అధికారుల మీద నమ్మకం లేదు, సో అందుకే నేను నా లాయర్లను పెట్టుకుని వెళ్తా అంటే అఫ్ కోర్స్ వెళ్ళొచ్చు. కాకపోతే నేరుగా వెళ్ళడానికి వీల్లేదు, లాయర్ల ముందు అడగడానికి మాత్రం అధికారులకు ఉంటుంది తప్ప లాయర్లు ఏం అక్కడ మాట్లాడడానికి ఉండదు, సైలెన్స్ గానే ఉంటారు. వాళ్ళు అడిగే ప్రశ్నల్ని వీళ్ళు రికార్డ్ చేసుకుంటారు, వీళ్ళు వింటారు, ఆ తర్వాత ఆన్సర్లు కేటీఆర్ ఇవ్వాల్సింది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే నాకు చట్టం మీద నమ్మకం లేదు, అధికారుల మీద నమ్మకం లేదు. ఎందుకంటే లగచర్ల విషయంలో, పట్నం నరేందర్ రెడ్డి విషయంలో ఏదైతే జరిగిందో అట్లానే మళ్ళీ తప్పుడుగా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారేమో అన్నది కేటీఆర్ చేసినటువంటి ఆరోపణ. ఇట్లా నేపథ్యంలో వెళ్ళొచ్చు లాయర్లను తీసుకొని, కాకపోతే కోర్టును సంప్రదించాలి. కోర్టు నుంచి స్టేట్మెంట్ వస్తే ఓకే లాయర్ల సమక్షంలో విచారించవచ్చు, పర్మిషన్ ఇస్తున్నాం అని కోర్టు చెప్తే ఖచ్చితంగా లాయర్ల సమక్షంలో అధికారులు విచారిస్తారు తప్ప కేటీఆర్ ఇష్టం అనేది అక్కడ ఉండదు. సో కేటీఆర్ లాయర్ల ముందు విచారించామంటే అధికారులు విచారించరు. సో ప్రతి కేసుకు ఒక సీక్రెసీ అనేది ఉంటా ఉంటుంది. సో అఫ్ కోర్స్ ఉండొచ్చు, తన హక్కు ఉండొచ్చు ఏమో లాయర్లకు సంబంధించి. కాకపోతే ఇది కేసు ఫైల్ అయింది కాబట్టి చట్టం న్యాయం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన కోర్టును ఆశ్రయించాలి. కోర్టును ఆశ్రయించి నాకు నాకు నమ్మకం లేదు, నన్ను నా న్యాయమూర్తుల నా న్యాయవాదుల సమక్షంలో విచారించాలని అర్జీ పెట్టుకుంటే అప్పుడు కోర్టు ఇచ్చేటువంటి ఆదేశానుసారం అధికారులు న్యాయ న్యాయవాదుల ముందు విచారించడానికి అవకాశం ఉంటుంది తప్ప సో ఇలాంటి విషయాల్లో కేటీఆర్ నేరుగా వెళ్ళి నా లాయర్లను తీసుకొస్తా అంటే మాత్రం అధికారులు ఒప్పుకోరు.
శ్రీకాంత్, నిన్న కూడా మనం చూసిన విచారణకు వెళ్ళినట్టు ఆడి కోర్టులో ఉంది, కోర్టులో ఆడి వాదనలు ముగిసాయి, రెండు వందల పేజీల కౌంటర్ వేసింది గవర్నమెంట్ కూడా, మేము కూడా మా వాదనలు వినిపించాము, తీర్పు రిజర్వ్ చేసింది కోర్టు. ఈ సమయంలో మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇప్పుడు ఏమీ కూడా దీని నుంచి రాబట్టేది ఏమీ లేదు, కొత్త విషయాలు ఆడి తెలిసిన విషయాలే మళ్ళీ చెప్తాము, కావాలని చెప్పి తీసుకొస్తున్నారని చెప్పి. ఒకవేళ ఏదైతే ఏసీబీ నమోదు చేసిన కేసుని క్వాష్ చేయాలని చెప్పి కేటీఆర్ పిటిషన్ వేశారో అది కనుక సానుకూలంగా తీర్పు వస్తే ఏసీబీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఇప్పటికే ఆధారాలను ఎవిడెన్స్ అన్ని సేకరిస్తుంది, విచారణకి పిలుస్తుంది, నిన్న మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ విచారణకు పిలిచింది. సో నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
యా ఇక్కడ ఒకటే పాయింట్, అరెస్ట్ చేయొచ్చా లేదా అన్నదే ఇక్కడ ఉన్నటువంటి అంశం. సో విచారణ ఆపాలని చెప్పేసి ఏ కోర్టు ఆదేశించదు. విచారణ can go on, but arrest చేయాలా వద్దా, ఈ కేసులో అరెస్ట్ చేసి విచారించాలా, రిమాండ్ లో పెట్టి విచారించాలా లేదా అన్నదే ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. సో ఇది కోర్టు తీర్పు ఎట్లా ఉంటుంది అన్నది మనం అంచనా వేయలేకపోయినా కానీ ఉన్నటువంటి కేసు తీవ్రతను దృష్ట్యా విచారణకు మాత్రం ఖచ్చితంగా ఏ కోర్టు అయినా నో చెప్పదు. సో ఖచ్చితంగా విచారణ can go on, ఎందుకంటే ఇది ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి విషయం. మరొక వైపు అటు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయి. వీళ్ళు వీళ్ళు పంపించింది యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే వచ్చింది నలభై ఒక్క కోట్ల రూపాయలు. అది కూడా వేరు వేరు సంస్థల నుంచి, తన అనుబంధ సంస్థల నుంచి నలభై కోట్ల రూపాయలు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏమైనా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉందా అన్నది కూడా ఈడీ విచారణ. ఎందుకంటే ఎలక్టోరల్ బాండ్స్ అనేది చట్టబద్ధమైనటువంటి అంశం, ఏ పార్టీకైనా ఎవరైనా ఇవ్వచ్చు. సో అదొక సీక్రెసీ ఉంటుంది, ఎస్బీఐ త్రూ ఇస్తా ఉంటారు. సో ఎలక్షన్ సమయంలో ఆ ఎలక్టోరల్ బాండ్లు ఏ ఏ పార్టీకి వచ్చాయన్న చూ చూస్తా ఉంటారు. బట్ ఇందులో చూస్తే కనుక అఫ్ కోర్స్ దాంట్లో పెద్దగా నాకు తెలిసి ఎలక్టోరల్ బాండ్ల విషయంలో సీరియస్ తీసుకునే అంశం మాత్రం ఉండకపోవచ్చు, ఎందుకంటే చట్టబద్ధంగా ఉంటుంది కాబట్టి దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోకపోవచ్చు. అంటే ఇక్కడ అటు కాంగ్రెస్ పార్టీకి కూడా ఎలక్టోరల్ బాండ్ రావడం జరిగింది, భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది, వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఎలక్టోరల్ బాండ్స్ ఈ కంపెనీల నుంచి రావడం జరిగింది. విచిత్రం ఏంటంటే సో ఇట్లా బీఆర్ఎస్ పార్టీకి కూడా వచ్చాయి. సో ఓవరాల్ గా చూస్తే కనుక ఎలక్టోరల్ బాండ్ రూపంలో వీళ్ళకి వచ్చాయి, ఇక్కడ నుంచి ఆ కంపెనీకి డబ్బులు పోయాయి. సో ఇక్కడ నుంచి పోయింది ఇల్లీగల్ గా, అంటే ఇల్లీగల్ గా మీన్స్ పోయే దారులు సక్రమంగా పోలేదు. సో కొంత విరుద్ధ రూల్స్ కి విరుద్ధంగా పోయినాయి. బట్ అక్కడి నుంచి మాత్రం రూల్స్ ప్రకారమే రావడం జరిగింది. సో ఇది ఇంకా విచారణ ముందు ముందుకు వెళ్తా ఉంటే తెలుస్తా ఉంటుంది ఏం జరగబోతుంది అన్నది మాత్రం. కొన్ని ట్విస్ట్లు అయితే ఉంటాయి. ఈడీ ఎట్లా విచారణ చేస్తుంది అన్నది మాత్రం చూడాలి ఆశ.
కోర్టులో ఆడి ప్రొటీ ప్రొసీడింగ్స్ అన్ని స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. I think మరికొన్ని నిమిషాల్లోనే ఈ క్వాష్ పిటిషన్ సంబంధించి హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, ఎవరికి అనుకూలంగా రాబోతుంది అని చెప్పి ఒక క్లారిటీ అయితే రాబోతుంది అనుకోవచ్చు.
ఎస్ ఎస్
ఇప్పటికే నందినగర్లో కేటీఆర్ నివాసం దగ్గరికి భారీగా బీఆర్ఎస్ శ్రేణులు కూడా అక్కడ చేరుకున్నారు. ఎటువంటి తీర్పు వస్తుంది అనేది ఉత్కంఠ కలిగిస్తుంది. బిగ్ డే అని చెప్పొచ్చు నిజంగానే కేటీఆర్ కి ఈ రోజు తీర్పు ఏ విధంగా వస్తుంది. ఎందుకంటే దీనికి చాలా వరకు పొలిటికల్ గా ఎజెండా సృష్టించారు, పొలిటికల్ యాంగిల్స్ టర్న్ చేసుకున్నారు. నిన్న కూడా రైడ్ చేయబోతున్నారు, నన్ను ఏదో విధంగా ఇరికించి అరెస్ట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కేటీఆర్ చాలా స్ట్రాంగ్ కామెంట్స్ చేస్తున్నారు. సో ఈ రోజు కోర్టు తీర్పును బట్టి ఒకవేళ కేటీఆర్ కి సానుకూలంగా కనుక తీర్పు వస్తే, క్వాష్ జరిగితే కనుక ఇది నిజంగానే కక్షపూరితంగా జరుగుతున్నటువంటి చర్య అని చెప్పి బయటికి ఒక ప్రోపగాండా చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. మరి ఎటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది, ఏసీబీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అనేది నిన్న మనం చూస్తున్నాం. ఏసీబీ విచారణకి వెళ్తున్నప్పుడే ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్టులు కూడా చేస్తున్నారు బీఆర్ఎస్ శ్రేణుల్ని. మరి ఈ రోజు భద్రతకు సంబంధించి కానీ, ఒకవేళ క్వాష్ పిటిషన్కి సంబంధించి తీర్పుకు సంబంధించి ఎటువంటి తీర్పు వచ్చినా ఎటువంటి అల్లర్లు జరగకుండా అన్నీ కూడా క్లియర్ కట్గా ముందుకు వెళ్తున్నట్టేనా పోలీసులు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇష్యూస్ లేకుండా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే యాజ్ పర్ ఇప్పటి వరకు మనం అనుకున్నట్టు బిగ్ డే అనే చెప్పాలి ఇది కేటీఆర్ సంబంధించి. ఎందుకంటే ఈ రోజు ఈడీ విచారణ ఉంది, ఈ రోజే కోర్టు తీర్పు ఉంది, అటు ఏసీబీ కూడా తొమ్మిదో తారీఖు రోజు రమ్మని చెప్పింది. సో తొమ్మిదో తారీఖు అంటే నథింగ్ బట్ రేపు ఈడీ ముందుకెళ్తే ఎల్లుండి మళ్ళీ ఏసీబీ ముందుకెళ్ళాలి. సో ఈ లోపే ఈ రోజు కోర్టు తీర్పు రాబోతోంది. సో ఈ మూడు రోజులకు సంబంధించి ఈ రోజు వచ్చేటువంటి మరి కాసేపట్లో వెలువడేటువంటి కోర్టు తీర్పు అనేది చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టు ఒకవేళ అంటే ఇప్పటికే మొదటి రోజు ఏదైతే కోర్టు నుంచి అరెస్ట్ చేయొద్దు నెక్స్ట్ ఆర్డర్స్ వచ్చేంత వరకు అని ఎప్పుడైతే కోర్టు చెప్పడం జరిగిందో, కోర్టు కూడా కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది ఏసీబీని. సో అభివృద్ధి అంటే ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటే మీరు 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 ఇట్లాంటి వ్యవహారం చేస్తారా, ఇట్లా ఇరికిస్తారా అంటూ కూడా కోర్టు కొన్ని క్వశ్చన్స్ వేయడం జరిగింది. సో వాటికే ఇక్కడ నైతిక విజయం మాదే అంటూ బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేయడం జరిగింది. ఒకవేళ ఈ రోజు అరెస్ట్ చేయొద్దు అన్నటువంటి అంశం కనుక కోర్టు నుంచి వస్తే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి మీరు అన్నట్టు ఇందాక ఇది ఒక బిగ్ డే అనే చెప్పాలి. ఖచ్చితంగా వీళ్ళు దీన్ని క్లెయిమ్ చేసుకుంటారు. సో ఏం జరగబోతుందో చూడాలి. అటు రేపు ఈడీ ఉంది, ఎల్లుండి మళ్ళీ ఏసీబీ ఉంది. సో ఈ రోజు కోర్టు తీర్పు రాబోతోంది. ఇప్పటికే వాదన స్టార్ట్ అయ్యే మీరు చెప్పినట్టుగా. సో ఏం జరగబోతోంది కేటీఆర్ విషయంలో అన్నది మాత్రం చూడాలి. సో ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటున్నాయి అండ్ విచారణ జరపడానికి మాత్రం ఖచ్చితంగా విచారణ మాత్రం అడ్డుకోదు, విచారణ జరపాలని చెప్తారు. బట్ అరెస్ట్ చేసి విచారణ జరపాలా లేదా అన్నది మాత్రం ఇక్కడ ఒక ఒక అంశం ప్రధానంగా చర్చలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది ఆశ.
కాల్ వాక్స్ అయితే ముందు తీసుకుంటున్నారు. ఆఫ్టర్ that ఈ క్వా క్వాష్ చేయాలా వద్దా, క్వాష్ పిటిషన్ సంబంధించి తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. శ్రీకాంత్, ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది ఈ కేసుని ఎంత క్లియర్ కట్గా తీసుకున్నారు, ఎందుకు విదేశాలకు సంబంధించి నగదు ట్రాన్స్ఫర్ అయిందా కాలేదా, అందుకే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీంట్లో రావడం జరిగింది, కేసు ఫైల్ చేయడం జరిగింది, విచారణ కూడా పిలవడం జరుగుతోంది. ఒకవేళ ఇంత క్లియర్ కట్గా ఉన్నప్పుడు నెక్స్ట్ ఏసీబీ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఒకవేళ హైకోర్టులో క్వాష్ జరిగినా ఏసీబీ నెక్స్ట్
ఖచ్చితంగా విచారణలు విచారణ జరుగుతూ ఉంటుంది. ఏసీబీ విషయంలో ఏసీబీ అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి విచారణ కాబట్టి హైకోర్టు నుంచి ఏమొచ్చినా గానీ అరెస్ట్ అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అరెస్ట్ చేయాలా వద్దన్నది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. సో దాంట్లో భాగంగానే కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరోవైపు ఇక్కడ ఇంకొక అంశం కూడా మీరు అడిగిన దాంట్లో విచారణ జరపొచ్చు, బట్ కేటీఆర్ నెక్స్ట్ లెవెల్లో ఇప్పటి వరకు నా అడ్వకేట్ల సమక్షంలో విచారణ జరపాలనేది కేటీఆర్ కూడా ఇంతకు కోర్టు దగ్గరికి వెళ్ళలేదు. సో నెక్స్ట్ స్టేజ్ లో ఒకవేళ వెళ్తే కేటీఆర్ లీగల్ గా అప్రోచ్ అవుతారేమో కోర్టు నుంచి. ఇప్పటికే లగచర్ల విషయంలో పట్నం నరేందర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో లేనిది సృష్టించి ఛార్జ్ షీట్ లో రాశారు అన్నది ప్రధానంగా వచ్చినటువంటి అంశం. ఆ తర్వాత మళ్ళీ ఆయన జైలు నుంచి లేఖ కూడా రాయడం జరిగింది. నాకు సంబంధం లేదు, నీ కేటీఆర్ పేరు ఇన్వాల్వ్ చేయలేదంటూ కూడా లేఖ రాయడం జరిగింది. సో మళ్ళీ అట్లాంటిది ఏమైనా జరుగుతుందేమో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని నాకు నా న్యాయవాదుల ముందే నన్ను విచారించాలి అనే అభ్యర్థన కోర్టుకు వెళ్తారేమో చూడాలి. సో ఒకవేళ అట్లా వెళ్తే కనుక కోర్టు ఎట్లా చూస్తుంది అన్నది కూడా ఒక ఆలోచించాలి. సో ఏదేమైనా ఈ రోజు జరగబోయేటువంటి విచారణ తర్వాత లీగల్ గా ఇటు కేటీఆర్ అంతే టఫ్ టఫ్ ఫైట్ ఇస్తున్నారు, అటు ప్రభుత్వం కూడా అంతే దూకుడుగా వెళ్తోంది. సో ఏం జరిగినా కానీ ఈ సంబంధించి ఇందులో ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఏదైతే గ్రీన్ కో సంస్థతో చేసుకున్నటువంటి ఒప్పందం ఉందో వాళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మళ్ళీ రావడం జరిగింది. వస్తే కేబినెట్ లో నిర్ణయం తీసుకొని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. బట్ ఇక్కడ కేబినెట్ నిర్ణయం తీసుకోలేదు, కేబినెట్ సమావేశం కాలేదు, దీనికి సంబంధించి రద్దు అధికారికంగా జరగలేదు. సో వీళ్ళంతా వీళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. సో మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో భవిష్యత్తులో ఆ అగ్రిమెంట్ ను బ్రేక్ చేసినందుకు ఆ కంపెనీస్ కూడా మళ్ళీ కేసు వేయకపోలేదు. ఎందుకంటే ఇది ప్రభుత్వంతో ఒక కంపెనీ మధ్యలో జరిగింది, పార్టీల నుంచి కంపెనీల మధ్యలో జరగలేదు. సో అట్లా చూసుకున్నా గానీ రేపొద్దున ఈ కార్ రేస్ అనేది ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం మేడకు మరి ముఖ్యమంత్రి మేడకే చుట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో దీనికి సంబంధించి ఆ రోజు మేము కేబినెట్ లో చర్చించకుండా నిధులు పంపిస్తే మాకు వచ్చినటువంటి లాభం దరిదాపు అన్ని వైపుల నుంచి ఏడు వందల కోట్ల రూపాయల వరకు కూడా లాభం జరిగింది. ఎలక్ట్రిక్ వెహికల్స్ ల బిజినెస్ పెరిగింది, వాటి మార్కెటింగ్ పెరిగింది, వాటి సేల్స్ పెరిగాయి. సో ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించినటువంటి బిజినెస్ పెంచడంలో తెలంగాణ ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఆ రోజు పనిచేసింది. బట్ ఈ రోజు ఏడు వందల కోట్ల రూపాయల నష్టానికి రేవంత్ రెడ్డి కారణమయ్యారంటూ వీళ్ళు ఆరోపిస్తున్నటువంటి అంశం. సో ఏదేమైనా కానీ ఇప్పుడు వచ్చేటువంటి తీర్పు తర్వాత ఈ కేసు ఈ రోజుకి అయిపోయేది కాదు. ఈ కార్ రేస్ అనేది ఈ భవిష్యత్తులో కూడా దీనికి సంబంధించి ఈ దీని చుట్టూ తిరుగుతూ ఉంటాయి రాజకీయాలు అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. హర్ష,
four not nine section కూడా కీలకంగా ఉంది కదా శ్రీకాంత్, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? వర్తిస్తుందని చెప్పి ఇటు పక్క, లేదు వర్తించదు అని చెప్పి కేటీఆర్ తరపునటువంటి లాయర్స్ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ ఫోర్ not nine గురించి కూడా ఏదైనా క్లారిటీ ప్లీజ్.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ పాయింట్ ఏంటంటే సెక్షన్లను అమలు చేయడం, సెక్షన్లను రాయడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం ఇక్కడ వరకే. పోలీస్ స్టేషన్ లో నమోదైన ఏవైతే ఉన్నాయో అది ఇక్కడ వరకే ఉంటుంది. బట్ కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత, న్యాయ న్యాయస్థానంలోకి వెళ్ళిన తర్వాత ఆయా సెక్షన్లు ఎంతవరకు పనిచేస్తాయి, ఆ సెక్షన్ల కింద అసలు ఎట్లా అర్హులు, మెయిన్ గా ఇవే కదా వచ్చింది. ఈవెన్ అల్లు అర్జున్ విషయంలో కూడా ఈ సెక్షన్ ఎట్లా పనిచేస్తాయి అన్నదే కోర్టు క్వశ్చన్ చేసింది.
ఎస్.
సో సెక్షన్లు ఎన్ని పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అనేది ప్రస్తుతానికి తాత్కాలికంగా అయినా కానీ న్యాయస్థానంలో ఎంతవరకు నిలిచి ఉంటాయి, వాదనలు ఎంతవరకు దానిపైన జరుగుతాయి అన్నదే ప్రధానంగా ఉన్నటువంటి అంశం. సో ఇక్కడ మిస్యూజ్ జరిగింది, అవినీతి జరగడం వేరు, ఇది మిస్యూజ్ అవ్వడం వేరు. సో ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏసీబీ ఇన్వాల్వ్మెంట్ అయిందంటే A C B means nothing but anti corruption bureau. So లంచం ఇవ్వడం తప్పే, తీసుకోవడం తప్పే ఈ లెక్కన చూస్తే. బట్ ఇక్కడ కోర్టు అడిగిన క్వశ్చన్ ఏంటంటే తీసుకున్న వాళ్ళని ఎందుకు దీంట్లో మీరు జత చేయలేదు అన్నది కోర్టు వేసినటువంటి ప్రశ్న. దానికి ఇంతవరకు సమాధానం లేదు. సో కేటీఆర్ తరఫు నుంచి విచారణ చేస్తున్నారు తప్ప గ్రీన్కో సంస్థను ఇంతవరకు ఎక్కడ కూడా యాడ్ చేయలేదు. సో నెక్స్ట్ స్టెప్ లో ఈడీ ఇప్పుడు అదే చేయబోతోంది ఏమో అన్నది మాత్రం ప్రధానంగా వస్తున్నటువంటి ఒక ఒక ఆరోపణ ఇప్పటివరకు మనకు ఉన్నటువంటి అనుభవ నేపథ్యంలో. సో నెక్స్ట్ స్టెప్ లో ఈడీ రెండు వైపుల నుంచి వస్తుంది. సో అటువైపు నుంచి కూడా ఆధారాలు సేకరిస్తూ ఆ తర్వాత కేటీఆర్ ను కూడా ప్రశ్నిస్తారేమో, రెండు వైపుల నుంచి ఆధారాలు సేకరించేటువంటి పనిలో ఈడీ ఉంటుందేమో అన్నది ఒక అంశం అయితే ప్రధానంగా చర్చలోకి వస్తుంది. ఆశ.